కళ్ల ముందు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు మహిళను వేధిస్తున్నారు. అడ్డుకుందామంటే మనకు సాధ్యపడటం లేదు. పోనీ ఎవరికైనా ఫిర్యాదు చేద్దామంటే మళ్లీ సాక్ష్యాలు కోర్టులంటూ తిప్పుతుంటారు. ఉద్యోగం కోసమో ఇతర అవసరాల కోసమో ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళాం. లంచం లేనిదే పని జరగదని డిమాండ్ చేస్తున్నారు. మన పేరు బయటపడకుండా ఈ విషయాన్ని అందరికీ ఎలా తెలపటం? కొత్త ప్రాంతానికి వెళ్ళాం, ట్యాక్సీ క్యాబ్ మాట్లాడుకున్నాం. మనం వెళ్లే ప్రదేశానికి సురక్షితంగా తీసుకెళ్తున్నారా? లేక ఆపద ఎదురైతే ఎలా ఎదుర్కోవాలి? అసలు మనం ఎక్కడున్నామో ఎలా చెప్పాలి? ఇలాంటి సమస్యలకు మార్గం చూపుతానంటోంది ఓ ఇంజనీరింగ్ విద్యార్థిని.
ప్రతినిత్యం ఎక్కడో ఓ చోట ఎదురయ్యే సమస్యల్ని ఎదుర్కోవడమేలా అనే ప్రశ్నలు ఆదిలాబాద్ జిల్లా నిర్మల్కు చెందిన ఇంజనీరింగ్ విద్యార్థిని దివ్య మదిని తొలిచివేశాయి. ఉన్నత చదువులు చదువుతున్న తమ పరిస్థితే ఇలా ఉంటే ఇతరుల సంగతేంటని మదనపడింది. సుదీర్ఘ ఆలోచన కార్యరూపమిచ్చేందుకు ప్రయత్నించింది. తన వంతుగా ప్రజలందరికీ, ముఖ్యంగా అమ్మాయిలకు ఉపయోగపడే పనిచేయాలని నిర్ణయించుకుంది. ఈ ఆలోచనల్లోంచి వచ్చిందే కెమెరా రక్ష యాప్. ప్రస్తుతం అందరి చేతుల్లో స్మార్ట్ ఫోన్లు ఉన్నందున మొబైల్కున్న కెమెరాలను కేవలం ఛాయాచిత్రాల కోసమే కాకుండా వ్యక్తిగత రక్షణకు, అవినీతి నిరోధానికి ఉపయోగించుకోవడమే ఈ యాప్ ప్రత్యేకత. యాప్ను మొబైల్లో నిక్షిప్తం చేసుకున్న తర్వాత మనకు అత్యవసరంగా ఉపయోగపడే మూడు ఫోన్ నెంబర్లను అందులో నమోదు చేసుకోవాలి. ఆపై ఎక్కడైనా అక్రమాలను చూస్తున్నా, అవినీతిని గమనించినా అప్లికేషన్ను ఓపెన్ చేసి రికార్డింగ్ మోడ్ను ఎంచుకుంటే ఎవరికీ కనిపించకుండా మొబైల్ బ్యాక్గ్రౌండ్లో అక్కడి దృశ్యాలన్నీ నమోదవుతాయి. ఇవి నేరుగా కెమెరా రక్ష యాప్ సర్వర్లోకి చేరతాయి.
అప్లికేషన్ పేరు కెమెరా రక్ష. ఒకసారి ఏదైనా ప్రాబ్లమ్స్ రాగానే అప్లికేషన్ క్లిక్ చేస్తే చాలు, బ్యాక్గ్రౌండ్లో వీడియో రికార్డింగ్ స్టార్ట్ అవుతుంది. అదే టైంలో టూ నోటిఫికేషన్స్ వస్తాయి. ఒకటి జీపీఆర్ఎస్ నోటిఫికేషన్. అమ్మాయిలు ఏదైనా ప్రమాదంలో ఉన్నారు అని అనిపించగానే ఈ నోటిఫికేషన్ క్లిక్ చేస్తే వెంటనే ఆ లొకేషన్ ట్రాక్ అయిపోయి సర్వర్లో అప్లోడ్ అయిపోతుంది. ఈ ఈ నోటిఫికేషన్ క్లిక్ చేయగానే మనం ముందుగా రిజిస్టర్ చేసుకున్న ఫోన్ నెంబర్స్కి లొకేషన్ టెక్స్ట్ మెసేజ్ రూపంలో వెళ్తుంది. అదే పైగా ఇలా రికార్డ్ చేస్తున్న ప్రతి వీడియో ఆటోమేటిక్గా ఒక క్లౌడ్లో, అంటే మా కెమెరా రక్ష సర్వర్లో అప్లోడ్ అవుతుంది. ఒకవేళ ఇలాంటి వీడియోస్ అన్నీ ప్రజల్లో ముందు ప్రజల ముందుకు తీసుకెళ్ళాలి అని అనుకుంటే ఈ వీడియోని ఓపెన్ చేయగానే సెండ్ టు వెబ్ పేజ్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇది క్లిక్ చేయగానే వెబ్ పేజ్లో అప్లోడ్ అయిపోతుంది. ఎవరు అప్లోడ్ చేస్తున్నారో వాళ్ళ ఐడెంటిటీ ఏమీ ఉండదు.
సర్వర్లో చేరిన దృశ్యాలను ప్రజలు ఎప్పటికప్పుడు చూడొచ్చు. పైగా వీడియో తీసిన వారి పేర్లు, ఇతర వివరాలేవి కనిపించవు. కేవలం సమయం, స్థలం మాత్రమే బహిర్గతమవుతాయి. కొత్త ప్రాంతానికి క్యాబ్స్లో వెళ్లే సమయంలోనూ ఇది చక్కగా ఉపయోగపడుతుంది. మనం ఎక్కడున్నామో ఆ ప్రదేశం వివరాలు నమోదవుతాయి. అంతర్జాలం అందుబాటులో లేకపోయినా ముందుగా నమోదు చేసిన ఫోన్ నంబర్లకు మనం ఆ సమయంలో ఉన్న స్థలం వివరాలు సంక్షిప్త సందేశ రూపంలో వెళ్లిపోతాయి.
నేను మా ఫ్రెండ్ శ్రీజ కలిసి ఒక అప్లికేషన్ తయారు చేశాము. గర్ల్స్ సేఫ్టీ కోసం ఇల్లీగల్ యాక్టివిటీస్ని తగ్గించడానికి ఆ అప్లికేషన్ యూజ్ అవుతుంది. ఈవ్ టీజింగ్లని, హెరాస్మెంట్లని, యాసిడ్ దాడులని ఇలా చాలా ప్రాబ్లమ్స్ గర్ల్స్ ఫేస్ చేస్తున్నారు. ఒక భయంతో అమ్మాయిలందరూ బ్రతుకుతున్నారు. ఎన్నో నిర్భయ ఘటనలు, ప్లేసులు మారుతున్నాయి, అమ్మాయిల పేర్లు మారుతున్నాయి, కానీ సిచ్యువేషన్స్ మాత్రం ఒకటే. అమ్మాయిలు ధైర్యంగా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకోగలగాలి. అమ్మాయిల జోలికి వచ్చే వాళ్ళకి ఒక భయం కలగాలి. నా ఇంటెన్షన్తో నాకు వచ్చిన ఈ నాకు ఈ వచ్చిన ఐడియానే కెమెరా రక్ష. అలా అలా నా టెక్నికల్గా ఏం చేయగలము అని ఆలోచిస్తుంటే ముందు నాకు గుర్తొచ్చింది కెమెరా. కెమెరాతో ఏం చేయగలము అని ఇంకా ఆలోచిస్తుంటే నా ఐడియా కంప్లీట్ అయ్యేలోపు గర్ల్స్ ప్రాబ్లమ్స్ మాత్రమే కాకుండా మన సొసైటీలో ఇంకా చాలా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉన్నాయి. ఒక కల్తీ దగ్గర నుండి కరప్షన్ వరకు ప్రజలు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఎన్నో ఉన్నాయి. మన ఇండియాలో క్రైమ్ రేట్ తగ్గుతుంది అన్న ఒక ఆలోచనతో మా కెమెరా రక్షని రూపొందించాము.
ఇప్పుడు మీ రక్ష మీ చేతుల్లోనే. ఏ భయాలు లేకుండా అన్యాయాన్ని ఎదిరించండి, అక్రమాల్ని ప్రశ్నించండి, తోటివారికి సాయం చేయండి అన్న నినాదంతో దివ్యతో పాటు ఆమె స్నేహితురాలు శ్రీజ అద్భుత ఆలోచనకు జాతీయ స్థాయిలో ప్రశంసలు దక్కాయి. చెన్నైలో జరిగిన జాతీయ స్థాయి హాక్థాన్ పోటీల్లో ఏకంగా వీరి ఆలోచన పదమూడవ స్థానంలో నిలవడం విశేషం. ప్రభుత్వం ప్రోత్సహించి ముందుకొస్తే యాప్ను మరింత మందికి చేరువ చేస్తామని చెబుతున్నారు.